Hi founders, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ముఖ్యంగా ఈరోజు ఈ ఆడియో టాపిక్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఇది ఒక గుండె చప్పుడు అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఆర్థిక విప్లవం, ఆర్థిక విప్లవం, ఓ వ్యాలెట్ అండ్ కమిషన్ ప్రవాహాలు ఎలా ఉండబోతున్నాయి, దాని గురించి ఒక సంభాషణ మన రవి గారు చెప్పారు. ఓ వ్యాలెట్ అనేది వ్యాలెట్ కంటే ఎక్కువ, ఇది మీ ఆర్థిక స్వేచ్ఛ ఇంజన్. రాబోయే వ్యవస్థతో కమిషన్లు ప్రతిరోజు తగ్గుతాయి, ఉపసంహరణలు సజావుగా ఉంటాయి. మీకు బహుళ కరెన్సీ, బహుళ లేయర్డ్ యాక్సెస్ మరియు క్రిప్టో అనుకూల వ్యవస్థ వ్యవస్థలు కూడా తర్వాత ఉంటాయి. మల్టీ కరెన్సీ ట్రాన్సాక్షన్స్, తర్వాత క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్స్, ఇండివిజువల్ మన యాక్సెస్, బహుళ లేయర్స్, ఈ యాక్సెస్ అన్ని కూడా ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకునే అట్లాంటి సౌకర్యం మన వ్యాలెట్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని కూడా మనకి రవి గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. అలాగే ఫెయిత్ గారు ఏం చెప్పారంటే, మనం తక్షణ ఆదాయ మార్గాల గురించి మాట్లాడుతున్నామా? దానికి సమాధానంగా యాష్ గారు ఏం చెప్పారంటే, అవును, కానీ మరింత ముఖ్యంగా అవశేష ఆదాయం అంటే రెసిడ్యువల్ ఇన్కమ్, కార్యాచరణ మరియు ఉత్పత్తి కదలిక ద్వారా పెరిగే స్మార్ట్ ఆదాయాలు. అందుకు లిండా గారు, మేము ఎదురు చూస్తున్న భవిష్యత్తు అదే యాష్ అని చెప్పడం జరిగింది. ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల వరకు జరిగినటువంటి సంభాషణ. ట్రాఫిక్ శక్తి మనకు ఇదివరకే మైక్ ఎల్లిస్ గారు చెప్పారు, ఇప్పటికే మనం చాలా హ్యూజ్ ట్రాఫిక్ ని పొంది ఉన్నామని. ఎంతవరకు పొంది ఉన్నాం ఎవరికి అంతు పట్టడం లేదు. దాని మీద ఈ సంభాషణలో ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మిలియన్ల వినియోగదారులు వేచి ఉన్నారని చెప్పారు. ఎక్సలెంట్ అండి. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మిలియన్లు అంటే ఎంతమంది కస్టమర్లు అంటే కోటి ఇరవై ఐదు లక్షల కస్టమర్లు ఆల్రెడీ వేచి ఉన్నారట. యాష్ గారు ఏం చెప్పారు, మేము విద్య, ఆరోగ్యం, వ్యాపారం, ఈ కామర్స్, సృష్టికర్తలు మరియు మరిన్ని పరిశ్రమలలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల ధృవీకరించబడిన లీడ్లతో ప్రారంభిస్తున్నామని చెప్పారు. చాలా గొప్ప గొప్ప విషయం. ఇంతవరకు ఏ కంపెనీ కూడా పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లని ఉంచినటువంటి కంపెనీ ఇంతవరకు చరిత్రలో ఎక్కడా లేదు. అందులో మొట్టమొదటిసారిగా మనం ప్రపంచవ్యాప్తంగా పబ్లిక్ అవబోతున్నప్పుడు ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది కస్టమర్లతోటి, అది కూడా ధృవీకరించబడిన లీడ్లతో ప్రారంభిస్తున్నట్టుగా చెప్పడం ఇది హ్యాట్స్ ఆఫ్ అండి. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అండి. ఇది కోటి ఇరవై ఐదు లక్షల ధృవీకరించబడిన లీడ్లతో అన్ని లీడ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి మనకు వదలడం జరుగుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల అరవై కోట్ల జనాభాలో ఐదు వందల కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది నెట్ యూజర్స్ ఉన్నారు. ఈ ఐదు వందల కోట్ల ముప్పై ఎనిమిది లక్షల నెట్ యూజర్స్ అందరికీ కూడా ఈ ఒక కోటి ఇరవై ఐదు లక్షల కస్టమర్స్ యొక్క లీడ్స్ ని సెకండ్ సెకండ్ కి కొన్ని లక్షల నెట్ యూజర్స్ కి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఆన్లైన్లో అది వాళ్ళ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు ఏదో ఒక కంటెంట్ చూస్తున్నప్పుడు మధ్యలో ఒక యాడ్ రావడం కానీ, ఆ లింక్ని వాళ్ళు క్లిక్ చేసుకొని చూసుకోవడం కానీ, ఏదో ఒకటి ఏదో ఒక వాళ్ళు ఏదైనా గేమ్ ఆడుతుంటే గేమ్ మధ్యలో మన యాడ్ రావడం కానీ, దాన్ని వాళ్ళు క్లిక్ చేసి వాళ్ళు దాంట్లో ఎంటర్ అవడం కానీ, ఇలాగా మన లీడ్స్ అప్లికేషన్స్ దాదాపుగా ఒక కోటి ఇరవై ఐదు లక్షలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఎక్సలెంట్ అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి యాష్ గారు అయితే. ఫెయిత్, అది చాలా పెద్దది. అనుబంధ సంస్థలు మరియు వ్యవస్థాపకులు ఎలా ప్రయోజనం పొందుతారు? ఎక్సలెంట్. మన అఫిలియేట్స్, ఆన్పాసివ్ ఫౌండర్స్ ఎలా ప్రయోజనం పొందుతారని ఫెయిత్ గారు అడుగుతున్నారు. కెవిన్ గారు చెప్పినటువంటి సమాధానం, ఈ ట్రాఫిక్ ఆటోమేటెడ్ మరియు లక్ష్యంగా ఉంది. ఇది క్రియాశీల పాల్గొనే వారిలో, ముఖ్యంగా ఉత్పత్తి ప్యాకేజీలో ఉన్న వారిలో సమానంగా పంపిణీ చేయబడుతుంది. ఎక్సలెంట్ గా చెప్పారండి. ఈ ట్రాఫిక్ ఆటోమేటెడ్, పూర్తిగా ఆటోమేషన్ మెథడ్ లో మన లీడ్స్ అప్లికేషన్స్ కి వచ్చినటువంటి ట్రాఫిక్ అన్నమాట. అంటే ఎవరైతే ఇదివరకు ఉన్నటువంటి పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లు అయితే ఉన్నామో, ఎంతమంది గ్యారంటీగా ఉన్నటువంటి ఫౌండర్స్ ఉన్నామో ఆ ఫౌండర్ల యొక్క లీడ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి ఇవ్వడంతో వాటి ద్వారా వచ్చినటువంటి కస్టమర్స్ ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది, వాళ్ళందరూ కూడా మనకి ఆటోమేషన్ పద్ధతిలో ఆటోమేటెడ్ గా మనకు రావడం జరిగిందని కెవిన్ గారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇది క్రియాశీల పాల్గొనే వారిలో, ముఖ్యంగా ఉత్పత్తి ప్యాకేజీలు ఉన్న వారిలో సమానంగా పంపిణీ చేయబడుతుంది. ప్యాకేజీలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ టైం స్టాంప్ డేట్ ప్రకారం ఇక్కడ ఆ ప్యాకేజీలు ఉన్న వారిలో సమానంగా పంపిణీ చేయబడుతుందట ట్రాఫిక్ ని. రైట్, అది విషయం. లిండా గారు, కాబట్టి మీరు కస్టమర్లను వెంబడించరు, సిస్టమ్ వారిని అందిస్తుంది. ఇది ఎక్సలెంట్. అంటే మనం కస్టమర్ల కోసం వెంబడించే అవసరం లేదు, మనం వెతుక్కుని పోయే అవసరం లేదు. కస్టమర్లకి వాళ్ళకి ఇవ్వాల, వీళ్ళకి ఇవ్వాల, ఎదురింటి వాళ్ళకి ఇవ్వాల, పక్కింటి వాళ్ళకి ఇవ్వాల, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాల, మన ఊళ్ళో వాళ్ళకి ఇవ్వాల, మన బంధువులకి ఇవ్వాల, మన స్నేహితులకి ఇవ్వాల, తెలిసిన వారికి ఇవ్వాలని చెప్పేసి మనం ఆరాటపడే అవసరం లేదు. సిస్టమే వారికి అందిస్తుందంట. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ విధంగా మనం ఆటోమేటెడ్ లో ఉన్నామంటే టోటలీ ఆటో పైలట్ సిస్టమ్ అండి. మనం ఇదివరకే ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో ఎన్నో ఆడియోలో మనం చేసుకున్నాం. ఆన్ ప్యాసివ్ అంటేనే టైం స్టాంప్ డేట్ ప్రకారం ఇక్కడ ట్రాఫిక్ కానీ ఇన్కమ్ సోర్స్ కానీ రావడం జరుగుతుంది, జనరేట్ అవుతుంది ఆటోమేటిక్ గా త్రూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. అలాగే మనకి ఇక్కడ కస్టమర్స్ కూడా అలాగే పంపిణీ చేస్తుంది, త్రూ ఆటో పైలట్ మోడ్ లో రిక్రూట్ చేస్తుంది. టీమ్ బిల్డింగ్ కూడా ఆటో పైలట్ మోడ్ లోనే రిక్రూట్ చేస్తుంది. ఇన్కమ్ సోర్స్ కూడా మనకు ఆటో పైలట్ మోడ్ లోనే. Everything with automation, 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 automation. మనకు సంబంధం లేకుండా, మన ప్రమేయం లేకుండా స్వయం చాలకంగా మనకు ట్రాఫిక్ ను, ఆదాయాన్ని, వ్యాపారాన్ని మూడింటిని కూడా అద్భుతంగా అందిస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్లే ఒక గొప్ప సిస్టమ్ ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో మన OnPassive system, OnPassive eco system. అందుకు యాష్ గారు ఏం చెప్పారంటే, సరిగ్గా Amazon plus Google plus Shopify ఊహించుకోండి, కానీ ఆటోమేటెడ్ మరియు మీ స్వంతం.
ఇంపాసిబుల్. అమెజాన్, గూగుల్, షాపిఫైని ఊహించుకోండి. ఆటోమేటెడ్ మరియు మీ స్వంతం. మనం అమెజాన్లో ఉన్నా, గూగుల్లో ఉన్నా, షాపిఫైలో ఉన్నా, ఎక్కడున్నా సరే అవన్నీ కూడా ఆటోమేటెడ్ కాదు. కానీ మన ఆన్పాసివ్ ఈకో సిస్టంలో ఉన్న ప్రతి ఒక్క వ్యవస్థ కూడా ఆటోమేషన్లోకి వచ్చేస్తుంది. అది మన సొంతం అని చెప్పి అంటున్నారు. ఇది ఎక్సలెంట్ అండి. ఎటువంటి వ్యవస్థ ఉన్నా సరే, అది అమెజాన్ కావచ్చు, గూగుల్ కావచ్చు, షాపిఫై కావచ్చు, యాపిల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం ఆటోమేషన్లోకి మనము మన సొంతంగా మనకు అవబోతుందట, మన ఆన్పాసివ్ ఈకో సిస్టమ్ వ్యవస్థలో అవన్నీ ఉన్నట్టయితే. కాబట్టి అటువంటి వ్యవస్థ మంది. మన ఆన్పాసివ్ అంటే ప్రపంచానికే కింగ్ ఆఫ్ ఇంటర్నెట్ అందరు చెప్పారు కదా, the future of internet అని. ఇంటర్నెట్ ని అర్త్క్వేక్, ఇంటర్నెట్ లో అర్త్క్వేక్ ని సృష్టించబోయేటువంటి గొప్ప కంపెనీ, గొప్ప వ్యవస్థ ఏదైనా జైంట్ కంపెనీ ఉంది అంటే that is OnPassive. కాబట్టి ఇది ఇట్లా నలభై నిమిషాల నుంచి యాభై ఐదు నిమిషాల వరకు జరిగిన సంభాషణ. ఏఐ సాధనాలు మరియు స్మార్ట్ వర్క్షాప్ వర్క్ ఫ్లోలు. ఏఐ సాధనాలు మరియు స్మార్ట్ వర్క్ ఫ్లోలు. కెవిన్ గారు, మా ఏఐ సాధనాల్లో ఇవి ఉన్నాయి. ఓ క్యాప్చర్, స్క్రీన్ మరియు వీడియో ఆటోమేషన్. ఓ క్యాప్చర్ అనేది స్క్రీన్ మరియు వీడియో ఆటోమేషన్ కి ఉపయోగకరంగా ఉంటుంది. ఓ క్రియేట్, ఓ క్రియేట్ అనేది వెబ్సైట్ బిల్డర్. వెబ్సైట్స్ ని మనం క్రియేట్ చేసుకోవచ్చు, బిల్డ్ చేసుకోవచ్చు. తర్వాత ఓడిట్, స్మార్ట్ వీడియో ఎడిటర్. ఓడిట్ అనే అప్లికేషన్ స్మార్ట్ వీడియో ఎడిటర్. మనం మన వీడియోని స్మార్ట్ గా ఎడిట్ చేసుకోవడానికి అది సహకరిస్తుంది. తర్వాత ఓ చాట్, జెన్ ఏఐ అని ఉంది. అంటే జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆధారితమైన బహుభాషా చాట్బాట్ మరియు ఓ ట్రాకర్, వినియోగదారు ప్రవర్తన విశ్లేషణ. ఓ చాట్ వచ్చేసి మనకు మల్టిపుల్ లాంగ్వేజెస్ లో మనకు సపోర్ట్ గా ఉంటుంది. అక్కడ మనకి రక అనేక రకాలుగా అది మనకు సహకరిస్తుంది విత్ జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. ఓ చాట్ మనకి ఎన్నో రకాలుగా పేమెంట్ విషయంలో కావచ్చు, ట్రాన్సాక్షన్స్ విషయంలో కావచ్చు, ఎనీవన్ దేనిలోనైనా మనకి అది సహాయ సహకారాలు అందించడానికి ఓ చాట్ అనేది మనకి సిద్ధంగా ఉంటుంది, సపోర్టివ్ గా ఉంటుంది. రైట్, అదొక విషయం. ఓ ట్రాకర్ కూడా వినియోగదారు ప్రవర్తన అంటే యూజర్ బిహేవియర్. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, మనం దేని మీద అయితే ఉంటున్నామో ఆ మన మన మైండ్ సెట్ ని అది క్యాప్చర్ చేస్తుంది. ఓ ట్రాకర్ మన మీద ట్రాక్ చేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి మనం ఎంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందో. కాబట్టి దయచేసి ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఎందుకు కంట్రోల్లోకి వచ్చేస్తారంటే because of OnPassive ecosystem technology. దాంట్లో ముఖ్యమైనటువంటిది మన ఓ ట్రాకర్. ఓ ట్రాకర్ అనే అప్లికేషన్ ప్రతి ఒక్క మనిషిని కూడా ఆ చెడు ప్రవర్తన నుంచి మంచి ప్రవర్తనలోకి తీసుకొచ్చేస్తుంది. అంటే ఏదైనా మనము నాశనానికి కోరుకునేది ఏదైనా సరే దాన్ని అరికడుతుంది మన ఓ ట్రాకర్. మనకు హెచ్చరి హెచ్చరిస్తుంది, మనల్ని కంట్రోల్లో పెడుతుంది. కాబట్టి మన యూజర్ బిహేవియర్ ని బట్టి మన అకౌంట్ స్టేటస్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని కోసం మీరు ఎంతవరకైనా వెళ్ళండి, ఓ ట్రాకర్ మీకు సహకరిస్తుంది. అదే మీరు మీరు ఒక దురాక్రమణలకి, దుష దుష్ ప్రచారాలకి, తర్వాత ఏదానికైనా మారణ హోమాలు, వాటికి వీటికి దౌర్జన్యాలు, ఇటువంటి ఇటువంటి వాటికి మనం వెళ్ళినట్టయితే, ఒక భూభాగం నాశనానికి మనం ఇటు దానికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుని ఆ అకౌంట్ ని కట్టడి చేసే ఆ సామర్థ్యం ఈ ఓ ట్రాకర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ కి ఉంటుంది. కాబట్టి ఇది ఇది కీ రోల్ ప్లే చేస్తుంది.